వేయడం జరిగింది ఆ పోస్టర్లు మత సామరస్యానికి భంగం కలిగించే విధంగా హిందూ ముస్లింస్ దాడులు చేసుకునే పరిస్థితిగా ఆ పోస్టర్లు వేయడం జరిగింది వేసేటప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు వేస్తున్నారో వాళ్ళని పట్టుకుని పోలీసులకు కూడా అప్పటి చెప్పడం జరిగింది ఈ సందర్భంగా మన తెలుగుదేశం నాయకులు ఎస్పీ గారికి డీఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు వాళ్ళని పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈ నంద్యాలలో హిందూ ముస్లింస్ అనే బాయి బాయి అనే భావనతో తిరుగుతా ఉన్నారు అటువంటిది రాజకీయాలు ఎప్పుడైతే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయో ఈ తరుణంలో ఆ పోస్టర్లు వేయవలసిన అవసరం ఏమొచ్చింది అనేది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేయాలి ఖచ్చితంగా ఈ దొంగతనము దోపిడీల కంటే కూడా ప్రమాదకరమైంది ఇప్పుడు ఎవరైతే ఆ పోస్టర్లు లేస్తున్నారో వాళ్ళని పోలీసులకు హ్యాండ్లోడ్ చేయడం జరిగింది వాళ్ళని ఇంట్రాగేషన్ చేసి ఈ పోస్టర్లను ఎవరు కట్టివన్నారు ఏం కథ అని తెలుసుకుని వాళ్లను కూడా ముద్దాయిలుగా చేర్చాలని చెప్పి ఎందుకంటే నంద్యాల ఇంతవరకు హిందూ ముస్లింస్ తేడా అనేది లేదు అంతేకాకుండా ఈ పోస్టర్లు వేయడము గతంలో బి వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకుడు మోహన్ రెడ్డి బీసీ సాధికార యాత్రలో ఇండియా పాకిస్తాన్ మధ్యన పోటీ అన్నట్టు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయము ఆయన సీనియర్ పొలిటీషియన్ అయినప్పటికీ ఆ విధంగా ఎందుకు మాట్లాడినాడనేది ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలి నంద్యాల తాలూకాలో దాదాపు డెబ్బై వేల మంది ముస్లింస్ ఉన్నారు ముస్లిం సోదరుల మనోభావాల మీద ఆయన దెబ్బ కొట్టినట్టుగా నేను భావిస్తా ఉన్నాను ఈ రోజు పేపర్లు వచ్చింది నంద్యాల పార్లమెంట్ కు ముగ్గురు అభ్యర్థులను ముస్లింలు సెలెక్ట్ చేశారు దానికి ఏం సమాధానం చెప్తారు సత్యమోహన్ రెడ్డి గారు ఒకటి ఆలీ ఇంకొకటి నౌమాను తర్వాత వీరపక్ష ఎమ్మెల్సీ కు కూడా పరిశీలనలు ఉంది మరి దానికేం సమాధానం చెప్తాడు అసలు అంత సీనియర్ పొలిటీషియన్ ఆ వరుడు ఏ విధంగా మాట్లాడతాడు ఇప్పటికైనా ఆయన పత్రికాముఖంగా క్షమాపణలు చెప్తే గౌరవంగా ఉంటది లేకుంటే ఇది నంద్యాలయే కాదు మొత్తం మూడు లక్షల చిల్లర పైచిలకు ఓట్లు నంద్యాల ఉన్నాయి ఆ ముస్లింల మనోభావాల దెబ్బతీయడం జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా పోలీసు వారికి ఖచ్చితంగా దీని వెనుక ఎవరున్నారు ఆ ముద్దాయిల పేరు బయట పెట్టి దీని వెనుక ఉన్న ముద్దాయిగా ముద్దాయిలుగా చేర్చి అరెస్ట్ చేయాలనేది ఈ సందర్భంగా కోరుకుంటున్నాను